నీ కాలు మొక్కా జర, నా పైసలు నాకు ఇయ్యరా, నా ఇరవై వేలు నాకు ఇయ్యరా జర, దీని దండం పెడతా.
ఆమె పైసలు
నీకు అబద్ధం అంటే
నేను
ఆగు, నేను మాట్లాడతా.
ఏంది
ఏడికి?
పైసలు లేవు, నీ దండం పెడతా, నీ కాలు మొక్కుతా, నా పర్సు పోయింది, ఇరవై వేలు ఉన్నాయి అలా.
నన్ను అది
ఓ అమ్మా,
ఇప్పుడు మీరు ఇద్దరే పోయి ఎవరు తీసిర్రా?
దొంగ
అలా మీకు ఎందుకు పెట్టాలి?
పైసలు నువ్వు తీసుకున్నావు.
నా పైసలు నాకు ఇయ్యరు. వీళ్ళు ఎవరన్నా తెలియదు,
వచ్చింది
ఆగే
అయ్యా, నువ్వు వాళ్ళు తీసా, నువ్వు తీసా, నా పైసలు నాకు ఇయ్యి.
తాత, నేను మా గుడిసెలకు నేను పోలే, ఈయననే వేయండు, ఈయననే ఆడు.
నా పైసలు నాకు ఇయ్యి. నా పైసలు నాకు ఇయ్యి.
పోలీసు వాళ్ళు ఎందుకు? ఏ వద్దు, నేను మాట్లాడతా. ఏ వద్దు, ఆగమైతే పోలీస్ స్టేషన్ పోతే.
ఎవరు నా ఊరు చెప్పాలమ్మా
ఏ తాత, అలా పైసలు అంటే ఆమె
కాదు, నా పైసలు ఇగో ఆగు.
ఆమె పైసలు అంటే
జర ఆగు, ఇటు చూడు.
భారత దొంగలు
ఆగు, ఆగు. ఆ పో, నువ్వు అల్లువాడు.
ఈయననే వేయండి లోపల. నేను పోలే, నేను పోలే.
నేను ఎందరు వాడు నేను వచ్చిన వాడు నేను పోలేదు పదులు కూడా మరి
కింద పెట్టే బిడ్డ, ఇవన్నీ ఇట్లా తీసిండు, ఇవన్నీ తీసిండు, ఇవన్నీ
అయ్యా
ఒక్కరు కూడా పొట్టి పడి కొట్టుతారు.
ఏ మేము రాలే.
నాకు పిచ్చులు
పోనీ పోనీ పోనీ, ఎవరొద్దు, మనం బయటికి
కాకయ్య వీడికి వచ్చిన పైసలు తీసిండు కాక ఎక్కడ నా పోరగాళ్ళు
అని మరి నేనా సరే మరి రాదు.
ఎర్రా నువ్వు.
పోయింది ఆ రోజు ఇరవై వేల రూపాయలు అంత తులం బంగారు
ఏం పోయినాయిరా అమ్మని చూడు రాదు మరి.
అది కాదు, ఈ లంచం వరకు ఏం చూస్తారే
చెక్ చేసి తీసుకోలేడు నా పోరగాళ్ళు check.
Hello guys, welcome back to Rajaya vlog channel. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి ప్రాంక్ ఏంటంటే రాజయ్య తాత మీద దొంగతనం పెడతాం అనమాట. నేను అక్క నువ్వేం చేయాలంటే తాతని నేను తీసుకొని వస్తా, తాతని తీసుకొచ్చి జరసేపు ఆడ కూర్చో అని చెప్తా. కూర్చో అని చెప్పి తాతని తీసుకొచ్చి వీడియో కానీ వస్తా. నేను వీడ వీడియో చేస్తుంటే నువ్వు మధ్యలో వచ్చి ఏమనాలంటే, ఏ నా పర్సు పోయింది, నా పైసలు పోయింది, నా బంగారం పోయింది, ఎవడు ఎత్తుకుపోయింది చెప్పని లొల్లి పెట్టాలి. రాజయ్య తాత మీద లొల్లి పెట్టాలి. మీరు ఏం చేయాలంటే నువ్వు వరుణ్ గారు ఇద్దరు కలిసి ఆ చెట్టు కాడ కూర్చోవాలి. మధ్యలో లొల్లి అవుతుంటే నువ్వు వీళ్ళని నిలవాలి, రారి రారి రారా అని వీళ్ళని పిలిస్తే వీళ్ళు వస్తారు. వీళ్ళు రాగానే వీళ్ళకి ముచ్చట చెప్తుంటే ఇక రాజయ్య తాత ఏ విధంగా రియాక్ట్ అవుతాడో చూద్దాం. ఓకేనా గాయస్, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రాజయ్య తాత మీద దొంగతనం పెడితే ఏ విధంగా చేస్తాడో చూద్దాం. బంగారం పోయింది, పైసలు పోయిందని అక్క వచ్చి అయితే మధ్యలో వీడియోలో చెప్తుంది. ఇక మీరు కంటిన్యూ స్కిప్ చేయకుండా వీడియో కంటిన్యూగా చూడండి.
నువ్వు కాడే
ఎవరికి ఏ గుడిసా?
నా పర్సు మీరిద్దరు పోయి ఆడికి ఎవరు తెచ్చిన పర్సు? నా
ఏంది
ఏడికి?
పర్సు లేవు, నీ దండం పెడతా, నీ కాలు మొక్కుతా, నా పర్సు పోయింది, ఇరవై వేలు ఉన్నాయి అలా.
నన్ను అది
ఓ అమ్మా,
ఇప్పుడు మీరు ఇద్దరే పోయి ఎవరు తీసిర్రా?
చెప్తాను కట్టు.
నీ కాలు మొక్కలు చేయాలి, నా పైసలు నాకు ఇయ్యరా, నీ దండం పెడతా, నేను కట్టుకుంటున్నా.
నేను నా ధర వాడు పోయి ఆ చేసాడు.
ఇప్పుడు మీరు ఆడు పోయి ఇద్దరు
ఓ అమ్మా, పైసలు ఎక్కడేకా?
ఏ ఇదే అవన్నీ
నిన్న పోయినా అక్క
నేను
ముందు ఊరు లేవు.
పైసలు, ఈయననే వేయండు.
పోయి కింద పెట్టినా, కొంచెం బాధపడుతున్నా.
నీది పోయినా నా ఇవ్వరు నీ నేనా
నీకు దండం పెడతా, నీ కాలు మొక్కుతా, నా పైసలు నాకు ఇయ్యరా.
అమ్మా పోలే, రాజయ్య తాత వేయండు,
నా ఇవ్వరు వేసి అంత అన్నీ ఇప్పుడు
తాతనే వేయండు. నువ్వేమన్నా తీసినావా?
నేను పర్సు దాని కింద పెట్టినా బిడ్డ.
కుదిరిలేవు నువ్వే అవో
రే నేను తీయలే.
అయ్యా నాన్న బిడ్డ పర్సు తీసిండు, పర్సు తీసిండు ముంగడ.
ఏదో ఈడు ముంగ ముంగర పోయినాడు. అది నేను వచ్చిన
నేను దాని కిందనే పెట్టినా కాక, నేను ఏడుకోలేదు.
నన్ను చూసుకో,
దండం పెడతా కాక, నీ కాలు మొక్కుతా, ఇరవై వేలు ఉన్నాయిరా.
ఓ అమ్మా నేనైతే ఏం తీయలే.
మరి నన్నంటే నువ్వు నన్ను అడుకొని నా ఇవ్వాలన్నమాట.
నేను ఎవరితో అడుక్కొచ్చుకున్నా?
అరే
నీ కాలు మొక్కుతారా జర, నువ్వు
అక్క అక్క
చూడు
ఎటు పోయినావు? నీ పర్సు కాడికి
పైసలు తీసినావు ఆమె పైసలేదా?
ఎవరు నన్ను ఎవరుగా
ఇంకేం ఏమేం పోయినాయి?
నన్ను నాతాడు బిడ్డ, ఆడ పైసలు పెట్టా నేను. నా
ఇంకే
చెప్తా.
తమ పక్క పుల్లలు కూడా పోయినాయాడ.
ఓ బంగారం కూడా పోయిందా?
ఇగో మళ్ళీ ఇంతలోనే బే
దాని కింద పెట్టినా కాక, నేను దాని కింద పెట్టుకొని
బంగారం కూడా పోయిందట.
ఉన్నా కానీ నేను వదిలేది
వండుకుంటా.
అయ్యా
చూసాను ముందే పోయి వీళ్ళే వరకు
ఎవరు బొంత బొంతలు తీసినా కాక, నేను ఎటు పోతా అటు పోతా నేను.
నేను తీయలే, ఏ నేను తీయలే.
నేను దొంగతాను కాళ్ళు అడుగు వదిలే
నీ దండం పెడితే జరిగిన నీ కాలు మొక్కుతా, నాకు ఇరా
ఏమన్నా తీరా పైసలు,
నీకు
నా పైసలు నాకు.
పైసలు అంటే ఇచ్చేయి.
నన్ను నేనా ఈ అమ్మని కాదు ఏ నేరా అనుమానం
అమ్మని అమ్మ నేను తీయలే, నేను తీయలే.
నేను పర్సు పెట్టినా కాక, నేను
ఊళ్ళో నీ
నవ్వకు
చెమట కుండ పెట్టుకొని కింద పెట్టినా.
పరిధి ఎవరా నాకు తెలియదే ఈయన గదిగా
నేను తీయకంటే మరి అడుక్కొచ్చుకున్నారా పొద్దుగాల?
మరి చూసినారు
ఇరవై వేలు అడుక్కొచ్చుకున్నా నేను.
నేను తీయలే.
నన్ను దాన్ని నేను నా ఇవ్వన సాక్షి మరి అట్లా వద్దని
మరి లేవు, మరి ఎవరు తీసిరు పైసలు?
ఏ నా తెలియదు,
చూస్తావే.
నేను దాని కింద పెట్టి పర్రకాయ పోతా బిడ్డ, ఏమైనా
నాకేమెరక. దూరం అంటే పైకి పోయి చూసి వచ్చినా నాకేమెరక పైసలు.
ఏ నువ్వే చూసా మొదలు నువ్వు ఏ నువ్వే గుడి పుచ్చా
ఏ నేను పోలే, నువ్వే పైకి పోయినావు.
నేను పర్రకాయ
ముందని
ఎన్ని తులాలు అక్క?
పోతా బిడ్డ. నేను అక్క మధ్య కింద
అక్క
నేను అబద్ధం మాట్లాడా
పెట్టుకున్నా, మధ్య కింద పెట్టుకుని తీసిండు.
కాదు అక్క, బంగారం ఎన్ని తులాలు అక్క?
నా ఇవ్వనమే
అర్ధ తులం బంగారము
అర్ధ తులమా?
ఉండదన్నా ఆగదుడు.
లోపలు అది నలభై వేల రూపాయలు, అవి ఇరవై వేలు.
అదే
నీ కాలు మొక్క జరిగిరా?
నేను అట్లా కూడా
పైసలు అంటే ఆమె పైసలు.
నేను ఇవ్వాలి అని ఇస్తాను. అది మీరు చేసిందా అంటే దొంగ పని తల కాకోది కొన్ని
నువ్వు మంచం కింద తీసుకున్నావా బిడ్డ? పైసలు
ఏ కాదు,
దొంగ
నేను మంచం కింద పెట్టినా బిడ్డ.
వాళ్ళు ఎవరో పడ్డ పొలాలు నాకు అనదు.
ఏహే ఎవరన్నా అసలు దొంగలు ఎక్కడ మూలాలు తెచ్చుకోవచ్చు రండా.
వాళ్ళు ఇప్పుడే వచ్చారు కాక, కళ్ళు కొట్టిరు వాళ్ళు, కళ్ళు
ఆరా నువ్వు లే నువ్వు లేవాడా
వాళ్ళు కలిపొచ్చినట్టే.
కళ్ళు కొట్టిరు.
ఓ మొగడే కొడతా మరి. అరే నేను కొడతా మరి నేను దొంగ దొంగ
ఏ తాత నువ్వే పోయినావు పైకి, పైకి నువ్వే పోయినావు. నేను మామూలు పైసలు పైసలు నువ్వు తీసుకున్నావు.
నేనా
ఏ
నువ్వు నువ్వు ఏడు
నేనా వీరు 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 ఈ అమ్మ ఇవాళ మీరు తీసారు.
నేను మాట్లాడతా. ఏ ఇడికి రారా.
నేను ఓడా పోలే నేను ఇవ్వంతా చూడు
నువ్వేమైనావుగా ఇప్పుడు?
ఏమో పై అక్క నేను మాట్లాడతావు, నీ
ఆయన నాకు ఆయన తెలియదు, ఆయన ఎవరు ఏమురు ఆయన నాకు
అమ్మా
ఇప్పిస్తా నీ ఇప్పిస్తా.
ఆయన తెలియదు నాకు.
ఆయన వచ్చాడు పొడి వచ్చి రాలే.
ఏ రారే, ఏ మనోళ్ళని పిలిచావు, మనోళ్ళని పిలిచావు. ఏ రారా.
పిలు ఉన్నాను దొంగ పిలు పిలు కాదు ఓరకు ఎవరో మీది దొంగలు దొంగలు నీ దొంగ అనుమానం
కాదే, నా పైసలు కాదా? నేను నేను కాలు మాట్లాడుకోవచ్చుకున్నా. పైసలు తీసిండు బిడ్డ, నా ఇరవై వేలు తీసుకున్నా, అర్ధ తులం బంగారం తీసిండు.
దొంగలే. అయ్యో నేనా
తాత ఇప్పుడే
నేను మంచం కింద పెట్టిన
ఇసలు మాట మారదు.
ఏ కాదక్క, అయితే ఏమైంది
బిడ్డ నేను.
పైసలు తీసుకున్నా
ఎరికినారా? నేను చెప్తా. అయితే ఏమైంది అనుకున్నావు?
మేము అట్లా తీసిందని కానీ ఏ అయ్యదు కొడతామని మాట్లాడు.
ఆగు ఒర్రకు, నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, ఏ నేను మాట్లాడతావు ఒర్రకు. ఏ ఆగురే, ఏ ఆగు, నేను
కాదు, నేను
నేను ఆకు ఆకు అడిగినా మాట్లాడుకో మాట్లాడుకో.
నేను ఒకటి మాట్లాడుతాను. ఏ ఆగు ఇట్లా, మళ్ళీ అడిగిపోతే పైసలు లేని అంటది, అవి నేను పడుతున్నావు.
నువ్వు నువ్వు కళ్ళు తాగినాక మళ్ళీ నన్ను ఎక్కిరిస్తాను కదా.
నేనా
ఆగు ఇట్లా.
అడలాడు పైసలు.
అరే
నువ్వు ఎందుకు దొంగ
దొంగ
నేను మనోళ్ళని పిలిచినే, మనోళ్ళని పిలిచినా, మనోళ్ళ
ఎవరికి వచ్చినావురా?
నీ ఎంత దొంగలు నీదే ఉంది వచ్చింది.
వీళ్ళు ఎవరన్నా తెలియదు అయ్యా.
ఆగే
నువ్వు వాళ్ళు తీసా, నువ్వు తీసా. నాన్న పైసలు నాకు
తాత నేను ఆగు, నేను మాట్లాడతా.
దొంగతాను
నేను నేను మాట్లాడతా, నేను మాట్లాడతా.
కూర్చున్నావుగా.
నువ్వు అనుకోదు.
చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకో.
చెప్పులు కాదు, ఊళ్ళో వారా మీరు దొంగ.
కాదు, ఏమైంది తాత?
ఏమైంది తాత? ఏమైంది?
ఏమైంది?
ఇగో ఇగో నేను చెప్తున్నా,
మాట్లాడు.
ఏమైంది చెప్పు.
చెప్పు చెప్పు.
గుండం దానికి పోయినా నేను రాను అన్న, నేను రానంటే తీసుకొచ్చి పని
ఆ ముచ్చట పోనీ కానీ అయితే ఏమైంది ఎరికినారా, ఏడుకు వచ్చినాం, తాత కళ్ళు తాగుతుండు.
కంటే
అయితే చూసిరాపో అంటే తాత నేను లోపలి పోయినాం, ఆడ చూసి వచ్చినాం. వచ్చినాం.
ఆగే చెప్పు తాత,
ఆ నేను చెప్పేది నేను నేను చెప్పేది నేను నేను చెప్పేది నేను
నువ్వు దొంగలు కాదు, లేవాడు చూస్తుంది, వీడు ఉంటే లేవాడు చూస్తుంది. సరే
నేను చెమట వస్తాను పెండకాయలు తీసాను అని దాని కింద పెట్టి నేను త్వర కొట్టుకురాను పోయినా.
అవును
కానీ లేవంటే ఇప్పుడు నువ్వు తీసినా ఆయన తీసినా ఆయన
అది లేదు,
ఈయననే వచ్చాడు అని
అన్నా నీకు మొదటి నుండి చెప్తున్నా,
నువ్వు లేవంటి వద్దు, నేను వద్దులే అన్న
ఈయననే
కాదే.
దొంగను.
ఇప్పుడు ఆయన నాకైతే
అందరు చెప్తున్నాను.
పైసలు ఇచ్చే పైసలు తీసి
వీళ్ళు నాకు తెలుసా? వీళ్ళు
మరి ఆడనే
ఆమె పైసలు.
మరి ఇచ్చే రాదు పైసలు.
వీళ్ళు నాకు తెలుసా?
వీడు వీడు గుడు గుడు
వీళ్ళు నాకు తెలుసా? వీళ్ళు తెలుసా?
ఆ రోజు సైకిల్
గుట్టమ్మ దానికి పోయేవాడు వీడు
అవును,
అరే దేవుడు ఆడదామా,
గుండు గుట్టం దానికి
దానికి వస్తాను. దేవులాడు దేవులాడు
దేవుడు ఆడదామా, దేవుడు ఇట్రా, ఏ ఇట్రా ఇట్రా,
దేవులాడు.
గట్లాను మరి
నేను మాట్లాడుతుందా? యో నువ్వు ఆమాం కాకు, పైసలు ఎడునే దొరుకుతాయి ఆమె, ఆ పైసలు దొరుకుతాయి ఇట్లా.
ఆమా చేయకు.
అయితే ఏమైంది తెలుసారా, అయితే వచ్చిన వీడియోలు తీద్దాము బుచ్చ కదా నువ్వే వీడియోలు తీద్దామన్నా. నేను ఆడ ఈయన నిడిచిపెట్టి ఇటు వచ్చిన, ఈయన గుడిసెలకు పోయిండు. ఈయన నేను చూడలేదు తర్వాత ఏమైందో. నేను
పోయినావా గుడిసెల పోయినా?
సో ఈడే పోయిండ్రా ఓ దొంగ
నువ్వే నువ్వే గుడిసెల పోయినా అంటే దొంగ దొంగ
ఏ
ఆడి పోయి నేను ఇంట్లో
నువ్వు దొంగ నీ కాలు మొక్కజర నా పైసలు నాకు ఇరవై వేలు నాకు ఇర జర దీంట్లో అన్నం పెడతా.
ఆమె అదే ఆమె పైసలు ఆమెకి,
నీకు అబద్ధం అంటానే
నేను అడుక్కొచ్చుకున్నాను ఎవరితానా
ఆమె పైసలు ఆమెకి
వీళ్ళందరూ ఈ ఈడు వచ్చి ఇలా కూర్చురు వీడు మేము
అన్నా నేను చెప్తే నీకు అర్థమైతే.
తాత
కాదు. నేను ఊళ్ళో ఎంతమంది కాలు మొక్కి ఆడుకుంటున్నా,
ఈయన ఉంటే దొంగ దొంగ
నేనేమంటున్నా
నేను ఎంతమంది బతులు ఆడుతున్నా, ఎంతమంది
దొంగ
మరి
పైసలు ఆమె పైసలు ఆమెకి ఇచ్చి
కాలు మొక్కుతున్నా. ఉండే పైసలు నాకు
ఏమో మరి నా కొడుకు అది
బంగారం కూడా పోయిందట.
ఏ దొంగ ఇయ్యడినే
మరి పోయి నన్ను అంటావురా, మరి
బంగారం ఎవడు ఎట్లా పోయినా?
కమ్మలు కూడా ఉన్నాయి దాంట్లో,
నన్ను
నువ్వు అలా
యో అక్క, యో
కమ్మలు కూడా ఉన్నాయి పసుల
అంత
అక్క,
దొంగ పుపాడినే
పసుల కమ్మలు కూడా ఉన్నాయి.
యో నా జేబులో అయితే యో
అది చూపి అంత
అన్ని ఐదు వందలు వచ్చాయి, రెండు
నా జేబులు ఏం లేవు,
ఉండు
ఇరవై వేలు అన్ని ఐదు వందలు వచ్చాయి.
ఉంటువా మేము
సైకిల్ కూడా ఈయననే
నా జేబులు అయితే ఏం లేవు.
నేనంటే ఏ గోసిపనా గోసిపు చూపినా
మళ్ళా మాట్లాడ దొంగవి నువ్వు,
నువ్వు గోసిస్తా అంటే నువ్వు దొంగ ఎడకొస్తున్నావు. నాకు ఆయన తీసి నువ్వు తీసినావు, నాకు ఆయన
మరి అంటున్నా
దొంగవి
యో అక్క
ఇద్దరు కలిసి తీయండి,
తాత, ఏం
అక్క ఇప్పుడు ఇద్దరం కలిసిపోయినాం కదా, యో నా జేబులు అయితే ఏం లేవు,
ఇద్దరు కలిసి తీయండి. నా పైసలు నాకు
సరే కట్టాను
ఈయన తన్నే ఉన్నాయి, ఈయననే
ఆ దేవులాడు అన్ని దేవులాడు దొరుకు, దేవులాడితే దొరుకుతాయి.
జ్యోతి జ్యోతి ఓపెన్ చేయి.
అది
కిందది గోసి
ఏ నవ్వు
చూడు నా కొడతామన్నా బాధ
ఏ కాదురే, ఆమె పైసలు ఇచ్చే,
వాడు ఎవరిని కొట్టాలి? అన్ని పైసలు చెక్ చేయి.
తాత,
మరి
ఆయన తాను పోయా
ఇదేం పద్ధతే దొంగతనం?
ఆమె పైసలు,
గట్లా
చెక్ చేయండి బిడ్డ. ఎవరు తాత వీళ్ళిద్దరు
ఆమె పైసలు
తాత అట్లా తీసుకున్నావు.
తాత చెక్ చేయి.
ఇయ్య రాదే, ఇయ్య రాదే.
నువ్వు వీళ్ళిద్దరు తాత
పైసలు ఉంటే ఇచ్చే
నువ్వు ఉంటే నాకే మాత్రం ఆ పది నేను ముట్ట నేను ముట్టను అన్నా
ఇద్దరు తాత చెక్ చేయ బిడ్డ. అన్ని ఐదు వందలు వస్తాయి, అన్ని ఐదు వందలు
నా తను లేవు మరి.
నేను ముట్టనే
వస్తాయి.
అక్క నేను చెప్తున్నా, నీ గుడిసెలకు అక్క నీ గుడిసెలకు నేను పోలే, ఈయననే వేయండు, ఈయననే ఆడు.
మీరు ఇద్దరే మీ ఇద్దరు కాలు మొక్తారా? పైసలు నాకు ఇయ్యండి. నా పైసలు నాకు ఇయ్యి.
నా ఆయన వేయండి ఈయననే దొంగ.
ఈయననే అన్న ఇంకో
సైకిల్ దిగిపోయాను నేను చెప్పిన ఆ రోజు
దొంగ అరే గుని దొంగ
అక్క
ఏ దొంగ నువ్వు,
ఏ నువ్వే
దొంగ వాడు.
సరే అయితే కానీ ఆమె పైసలు,
ఇప్పుడు ఆయన దొంగ, నా పైసలు నాకు ఇయ్యి.
అరే మా ఊళ్ళో పోయి
ఆమె బంగారమే, ఆమె బంగారం అంటే ఇచ్చే,
ఆయన దొంగ అంటావు. నా పైసలు నా బంగారం నాకు
నా బతుక నన్ను
ఆమె ఆమె బంగారం అంటే ఇచ్చే
నాకు
నీ ఆట
ఇచ్చేసే రాదురా కాక,
మీరు. అరే ఆ
నాది నాకు
ఆడ బంగారం తీసుకొని అంటే ఇచ్చేసే రాదు
పైసలు
ఓ దొంగ ఎవరనేది
కాక.
నా
నీకెందుకు ఇచ్చేసే రాదు బంగారం అంటే పాపం ఇచ్చేసే రాదు.
వాళ్ళు పట్నపోలు, ఆమె చుట్టాలట వాళ్ళు, అలా చుట్టాలట వాళ్ళు.
ఈ దొంగ వచ్చి ఇదే ఇద్దరే వచ్చినాము ఆడికెళ్ళా మా ఇద్దరు వచ్చినాం కదా ఇదంతా
కాదు మరి మెత్త ఎందుకు చూసిర్రు? మెత్త ఎందుకు లేడు చూసినా నేను దాని కింద మస్తు పెట్టుకుంటా.
నేను
మెట్టెందుకు లేపినవరా?
ఏం
నువ్వు పెట్టుకో,
జర జర
సంచి ఎందుకు లేడు?
నేను వద్దా నేనా ఏ
నేను దాని కింద పెట్టినా బిడ్డ.
నా దొంగ
అసి
నువ్వు ఎట్లా తీసినా?
అయినే దొంగ మొదటి సైకిల్ తెంగిపోయానమ్మా.
మీరు మీరు
ఎవరు తీసినా నాకు ఇద్దరు తాత చెక్ చేయండి నాన్న.
ఏ నువ్వే తీసినావు.
ఏం చేస్తున్నావు?
చెక్ చేయి, చెక్ చేయి.
ఏమన్నా చెక్ చేయడు, చెక్ చేసుడు ఎందుకు?
అక్క నాది పోని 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 ఆగు, నేను చెప్పు చెప్పేసుకో అక్క.
ఎప్పుడు
ఆరే మీరు ఎవరో నేను మాట్లాడతా.
నువ్వు పైసలు
అరే నీ ఊరే నడువునే కట్టేసా బాణకాడ గుండె గుండె ఇంటికాడ నిన్ను
నీ దాన్ని కట్టేసా, దాన్ని కట్టేసా, నేను దాన్ని కట్టేసా.
ఆ ముచ్చట పోనీ కానీ చెప్పేసుకో.
నువ్వు వీకు చెప్పేందుకు ఇస్తున్నా చెప్పు మరి.
కాదు, మా అక్క బంగారం నాకేమొద్దు, మా అక్క బంగారం, మా అక్క ఏమంటే ఇరవై వేలు
నీ దొంగలు మరి కొడుకు కొడుకు
అలా చుట్టాలంటారు.
ఇస్తావని బంగారం.
దొంగలు నాగేవాడుగా
ఏ మరి నాకేం తెలుసు అంటే నువ్వే పోయినావా?
ఎవరైనా వీకు పోతాడు. నాకు నా పర్సు నాకు,
మరి కాదు నేను తీస్తారా
దొంగి నువ్వే
నా పర్సు
నేను తీస్తారా?
తీసినావా?
నా పర్సు నాకు. నేను చెక్ చేస్తాను, నిలబడరా.
చెయ్యి
నీ జేబులు నీ జేబులు
చెక్ చేయి, చెక్ చేయి.
చెయ్యి.
చూడురా.
ఈ నీ అంత ఉండదు అది.
నువ్వు చెక్ చేయి, చెక్ చేయి.
అట్లా అనొద్దు, అట్లా ఎవరు పడతాను?
ఏయ్, తాత నువ్వు ఏంది?
అట్లా అనొద్దు. ఏ కొట్టకు, ఎవరు కొట్టకు, చెప్పేసుకో. ఏ పోనీ చెప్పేసుకో. ఏ పోనీ, ఏ పోనీ, ఏ
ఏయ్, ఆగు.
వద్దు అలా అందరూ నేను చెప్తున్నా వెళ్ళిపోయి ఏరియా నేను ఊగమ్మా ఓపెన్ రారా నీ అమ్మ.
ఏ చెప్పేసుకో. ఏ పోనీ, ఏ పోనీ, ఏ కానీ వీడియో పైసలు తీసుకున్నావాట.
చెక్ చేయి, చెక్ చేయి.
అరే అందరు మాట్లాడుకోరి, ఆమె మాట్లాడుతుందా?
నేను చెక్ చేసుకుంటా, నేను చెక్ చేసుకుంటా. నాకు దొరికితేనే నేను తీసుకుంటా పైసలు.
ఆమెనే మాట్లాడుకుంటది.
నా పైసలు నేను తీసుకుంటా.
తీసుకో.
అక్క అసలు ఏమైంది చెప్పాక అసలే అగో.
చెక్ చేసుకోను. ఇగో వాయా, నేను పర్సు పెట్టి నేను బర్ర కాస్తా. ఒక గొల్ల అయినా బర్రునే నా దాంట్లో నేను బర్ర కాస్తా. బెండకాయలు తీస్తానని నా పర్సు ఏమైతుంది అంటే తీసుకొచ్చా. పొద్దుగాల ఈనాసు ఉంటాను దాన్ని అడుక్కొచ్చుకున్నా. పొద్దుగాల పోయి అయ్యా కాలు మొక్కుతాను అంటే ఇరవై వేలు ఇచ్చిండు. అలా కమ్మలు ఉండే తీసర్లో పెట్టి మెత్త కింద పెట్టిన, పెట్టి అందులోనే ఉంది.
బంగారం కూడా ఉందా?
తీసుకొని వచ్చిన ఆ బర్రను ఇప్పి అయ్యా బర్రు నీళ్ళు పోతున్నాయి అని అటు ఉరికిన. వీళ్ళు ఇద్దరు పోయిర్రు. లేవంటే అగో నేను ఆడుకొచ్చి నీళ్ళు తాగి చూస్తాక చదివినట్టుందని చూస్తే పర్సు లేదు.
అక్క
నాకు ఇంకోటి చెప్పాలా?
ఇక నేను ఊరుకోస్తూనే ఉన్నా.
ఇగో అక్క,
అన్న మెత్త
ఎట్లా తీసుకోబుద్ది
మొన్న
నువ్వు మాట్లాడదు, నువ్వు మాట్లాడు.
అయింది కాక నీకు?
సైకిల్ కూడా దిగిపోయింది. నేను చెప్తిన్లే అన్న తిరగకు తిరగకంట తిరుగుతుండే నాతోనే.
నేను వాయా వాయా కాక కాక అనుకుంటారు కోసం
ఏ
దొంగ అయినే దొంగ నువ్వు,
తీయలేదే, నేను తీయలేదు అంటుండు బిడ్డ. నేను నేను తీయలేదే, కాలు
అరే
పెద్ద దొంగ నువ్వు.
మొక్కుతున్నారు దండం పెడతా.
సొమ్ము తింటే నేనే నడువు
సరే ఆ ముచ్చట ఏ మీరు మాట్లాడతారా?
కొడతామని
ఏ తాత గురించి మీకు ఏమెరకరా భయ్? ఆగురి తాత.
కొట్టబోతు చెప్తాను.
ఏ అట్లా అట్లా మాట్లాడదు,
ఉదయమే దొంగతనం వద్దట.
ఇటు చూడు జరాగు, నువ్వు దొంగతనమే చేయాలి.
దొంగతనం కాదు, నేను మాట్లాడతా.
నువ్వు నిమ్మతంగా చెప్పు, నేను చెక్ చేస్తా. నీ తన పైసలు దొరుకుతూనే తీసుకుంటా,
నువ్వు ఎందుకు కోరుతున్నావు అట్లా?
నేను
లేకపోతే నాకేమొద్దు.
నిమ్మలంగా మాట్లాడు.
నువ్వే కోరుతున్నావు. మేము వచ్చిన వాడి ఏమైందా ఏమైంది తాత అడుగుదాం.
నీ ఎందుకు దొంగ ఎదుర్కొంటారు
ఏ అలా చూడాలంటే
చుట్టాలు కాదా దొంగ దొంగ
అలా అలా కొడతావా? కొడతావా? దొంగతనం
అనుమన్నా
నా అల్లుడు
అలా అల్లుందట.
ఇదే పడుకో
తీసుకునే పోలీసులకు ఫోన్ చేస్తా, పోలీసులకు ఫోన్ చేస్తా, నేను పోలీసులకు ఫోన్ చేస్తా.
ఫోన్ చేయలేదు, పోలీసులు ఫోన్ చేయి.
ఆగు ఆగు,
ఎనభై వేల రూపాయలు
ఏ పోలీసు వాళ్ళు ఎందుకు? ఏ వద్దు, నేను మాట్లాడతా. ఏ వద్దు, ఆగమైతా.
చేస్తా.
ఎవరు
ఎందుకు?
ఏయ్ తాత,
కాదు
దొంగ?
ఏ అరే పోలీసు అబ్బాయి ఫోన్ చేయి.
కాదు కాదు, ఏంది ఏంది అసలు?
ఏ ఏం దొంగ అయినో నీ
దొంగ అక్క.
ఊరి పోతా
నీ దొంగ ఊర్లో కాదు ఈయనే.
ఏ మీరంతా మాట్లాడుతున్నా, నేను మాట్లాడతా.
మా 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 ఊరికి పోతా. ఏ ఊరికి పోతా, ఊరికి వందారా? మా ఊరికి వందా?
అక్క నువ్వేనా పైసలు?
మా ఊరికి వందారా? కళ్ళు ఉన్నది పోయిందా? ఏం దొంగలు పోయిందా?
ఏ తాత, ఏ తాత వద్దా? ఏ తాత అలా పైసలు
నా ఊరికి పోయాబా
పైసలు తీసుకుంటే కాక నువ్వు ఏడికి వెళ్తున్నావు మరి?
అంటే ఆమె
కాదు, నా పైసలు
ఏ దొంగ
ఇంకా ఏడికి వెళ్తున్నావు?
ఆగు, ఇటు
ఆమె పైసలు అంటే ఎప్పుడు
భారత
ఆగు. ఇప్పుడు నా మెత్త కాడు పోయి నువ్వు ఎట్లా చెక్ చేసావు నేను చూపిస్తా.
ఏం చేస్తావు?
దారై
గట్ల మాట్లాడా నేను అవదే మాట్లాడా నన్ను నన్ను పట్టుకొని
నువ్వు నువ్వు ఎట్లా చెక్ చేసావో చూపిస్తా. నువ్వు దొంగ దొంగ నువ్వు నువ్వు పోయితా. నా పొలాలు నా పొలాలు నా అల్లుళ్ళు నా దగ్గర
దొంగలు తెలియని దోషలే
ఏ చూద్దాం పా.
లోపల ఉంది వాళ్ళు.
తెలియని దోషులు
ఎవరు మాట్లాడుకున్నారు, వాయిస్ రాదు క్లియర్ గా.
ఇంకా నా పిల్లలు పోరగాళ్ళు.
ఇలా దొంగలు
ఆ పోరు నా అల్లువాడు.
ఏమొద్దు.
తాతలు మంచిగా మాట్లాడుతున్నాడు గొల్లడు.
ఏ వెనక మాట అప్పుడు
నా పిచ్చిలేదు మరి
తప్పురా లేదు, లేదు,
తాత అలా చూద్దాం సపరేట్.
ఈ అల్లుడు దొంగలు నాకేమంటావు
దొంగతనం చేస్తా.
అలా పైసలు ఏమైనా చూద్దాం పా.
మరి?
నువ్వు పర్సు నువ్వు ఎట్లా తీసావు?
నజర్ పోయిందా భగవాన్
బంగారం కూడా పోయిందట, బంగారం.
అదే అర్ధ దూరం
పోగు అని
అక్క ఈయననే పోయిండు లోపల, నేను పోలే, నేను పోలే.
పోయినట్టు ఉంది.
నేను ఎన్నడూ వాడు ఏమైనా వచ్చిన వాడు
నువ్వు ఇంకా మళ్ళీ పొరగాల మీద ఉరికొస్తుండు.
నేను ఎన్నడూ వాడు
తులాలక్క బంగారం
తీసుకో, అర్ధ తులం బంగారం అయిందట.
గొర్రె గొర్రెలే బామ్మ
నువ్వు కాదు, డోర్ తీసుకొని ఎందుకు పోయినా?
పోతా.
తీసుకో
కాదు కాదు, నేను ఎన్నడూ వాడు అన్నకు
అదే
ఎట్లా పోయినావు? ఎట్లా పోయినావు? అన్న అట్లా కాడికి ఎట్లా పోయినావు?
నేను పోను పోను
చూపి.
నువ్వు ఎట్లా పోయినావురా?
రాలే, నేను ఎన్నడూ పోను రావచ్చురా.
నువ్వు ఆరా, నువ్వు రారా, దీనికి ఎందుకు తీసావు?
నేను పోలంటే పదిలు కూడా మరి
దీని కింద పెట్టే బిడ్డ, ఇవన్నీ ఇట్లా తీసిండు,
అవి ఏ
అయ్యా
ఇవన్నీ తీసిండు, ఇవన్నీ తీసిండు,
గట్ల మాట గట్ల మాట్లాడు మరి
అవి పైసలు ఏవి చెప్పు.
కింద తీసిండు.
నేను ముట్టలేదే, నేను రాలే, నువ్వే వచ్చినావు,
మాకేమవుతాం మాకే మరి నేను రాలే
దీని కింద
నువ్వే వచ్చినావు లోపలికి.
రాలేదే నేను రాలే.
ఫోన్ ఉంటుంది, అద్దాలు ఉంటాయి, నా పర్సు పోతుంది, అది నా పర్సు పోతుంది, ఇవన్నీ ఉంటాయి.
అది ఐదు రూపాయలు అది దిగిపోతాడు దొంగలు.
నువ్వు ఈ పర్సు తీసావు, తీసావు,
నేను నాకేమవుతావు
నువ్వు పర్సులో చూసావు ఏ పాట
అయ్యో తాత, అక్క లోపలికి వచ్చినాం కానీ నేను రా నేను రాలే.
ఇట్లా మా ఒక్కరు కూడా పొట్టి పడి కొట్టుతాడు.
ఏ నేను రాలే.
నాకు పిచ్చులు కొట్టబడ్డు నేను దిగా
పోనీ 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 పోనీ, ఎవరు
అవి నువ్వే తీసావు.
ఏ మనకు పోనీ.
ఇప్పుడు ఎవరు తీసినాయి
అది నాకెవరికి వస్తారు ఎప్పుడైనా బాగాలేదు.
అక్క ఆ ముచ్చట పోనీ. ఎవరద్దు, మనం బయటికి
కాకయ్య?
అని మరి
వీడికి వచ్చిన పైసలు తీసిండు కాక, ఎక్కడ నువ్వు నా పోరగాళ్ళు
నేనా సరే నేను రాను, నేను ఆశ మరి
ఎర్రా నువ్వు.
కాకయ్య,
దా దా దా,
సరే ఆగు నేను చెప్తాను.
సరే కాకయ్య.
కొరకు బే సరే దొంగతనం చాలా ఎప్పుడైనా కొని ఈడు
మీదకి పోయి తీసిండు. అలాంటి పిల్లగాళ్ళు రాగానే ఉరుకుతుండు.
ఆ బండి ఆపే, బండి ఆపే.
పోయాడు.
యో ఎవరు చెప్తాను ఆగో,
దాని కింద పెట్టినాడు
నేను చూస్తారా
ఎవరు మాట్లాడకూడదు, నేను చెప్తా. ఈడికి వచ్చినామే, ఈమె తానికి వచ్చినాము, అక్క తానికి వచ్చినాము. వస్తే లోపడి పోయి నేను చూసి వెళ్ళిపోయినా. తర్వాత ఈయననే లోపడి పోయిండు, ఈయననే పైసలు బంగారం ఏమో.
నేనా ఏ కొట్టమరి నేను చూస్తారా?
మాట్లాడదు.
ఏ అసలు పెళ్ళని చెప్పని నేను రమ్మని తీసుకొచ్చాడు, నాకు ఏమైనా అడగలే అక్కడ బంగారం పెడితే కొడతా
అరే రా
నేను బరకాడు కనిపోయినా కాక పోయినా
అను నేను తీస్తే ఎవరు మాడు
ఏం ఏం పోయినాయిరా
రోజు ఇరవై వేల రూపాయలు అంత తులం బంగారు
అని అడిగా.
అమ్మని చూడు రాదు మరి,
అది కాదు ఈ లంజం వరకు ఏదేం చూస్తానే
చెక్ చేసి తీసుకోలేడు. నా పోరగాళ్ళు చెక్ చేస్తాను,
చూడనిస్తలేడు.
చూడరాని చూడని రాదు.
తీస్తాడు.
చూసుకో ఉండు
గట్ట
సరే
చెక్ చేయమని కాక కాక చెక్ చేయి,
ఉండు బిడ్డ చూపి అందరూ
సరే,
చెక్ చేయి కాక, నువ్వే చెక్ చేయి కాక, నువ్వే చెక్ చేయి కాక,
ఈ పువ్వు దగ్గర ఈ అమ్మాయి కొడతా మరి చూడు ఆయన నువ్వు
ఆ
చెక్ చేస్తా కాక.
ఎవరు నువ్వు ఎవరు కొడతాను
ఫోన్ అయితే ఆగే. ఏ ఏ ముచ్చట
కొడతా మరి.
మీరు మాట మీరు ఓర్రా, ఆయన మీరు ఓర్రే, మీరు ఓర్రా.
అంతేనా? ఇదా గట్ల గట్ల అన్నావు చూడు చూడు అంత చూసుకో.
చెక్ చేయి కాక, నా పర్సన్ రాలే, నా పర్సన్ రాలే, చెక్ చేయి, చెక్ చేయి.
ఈ పర్సు ఉంటుందా?
సో గాయస్ చెప్తా నేను ఒకటి చెప్తేనే అక్క, ఆ ముచ్చట అంతా పోని ఒకటి చెప్తేనే ఇగో.
అమ్మో
అయితే ఏం లేదు, తాత మీద వీడియో కోసం కావాలని చేసినాం, ఇట్లా ఉత్తగానే చేసినాం.
ఎరికే ఆయన ఆయన
వీళ్ళంతా ఇట్లా వచ్చారు కదా, పర్స్ పోయింది బంగారం పోయింది అన్నది కదా, ఇక నీకు ఏమనిపించింది?
అన్నారు. భయం కాకపోతే ఉరి పెట్టుకోవాలి ఉండేందుకు. నా ఊళ్ళో కూడా ఎవరు అన్నా నన్ను ఒకరికి ఆప చేస్తా కానీ
సరే అని సరే ఇక ముచ్చట నేను ఒకటి చెప్తాను.
ఇంకా చెప్పు అంతే అంతే చెప్పు. ఆయన చెప్పినాడు చెప్పు
అయితే ఏం చేసినామంటే నేనే అక్క పిలిచిన, ఫోన్ చేసిన ముందే, ఆగు నువ్వు మాట్లాడకు, ఫోన్ చేసిన అక్క నేను రాజేదాతను తీసుకొని వస్తా, నువ్వు పర్సు పోయింది పైసలు పోయినాయి బంగారం పోయింది అని దొంగతనం పెడదాం చేసే తాత ఎట్లా చేస్తాడో చూద్దాం అని చెప్పిన, అందుకే చేసినాం అంతే వీడియో.
మరి నాకేం
సో గాయస్ చూసిరు కదా, వీడియో మాత్రం సూపర్ వచ్చింది అనుకుంటున్నా. మీరు అనుకున్న దానికంటే ఇంకా వేరే లెవెల్ వచ్చింది అనుకుంటున్నా.
కడుపులో పుట్టప్పుడు కడుపులో భయం
వీడియో మాత్రం కంటిన్యూగా స్కిప్ చేయకుండా చూడుర్రి. మన తాత ఛానల్ ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తో మీ ముందుకు వస్తాం. ఈమె మా అక్కనే, ఇప్పటి నుంచి మన ఛానల్లో ఎప్పటికీ ప్రతిసారి వస్తూనే ఉంటది మా అక్క.
బొమ్మాడొస్తుంది.
అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కొట్టండి, కామెంట్ చేయండి, మా అందరికి సపోర్ట్ చేయర్రి.
మీరు అందరూ మా పానాల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పేరు ఉండి కామెంట్ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి.
Bye.
Bye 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 bye.
Okay.